దిల్లా వెడతది మండలంలో నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి పర్యటించారు స్థానిక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన లబ్దిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన చెక్కులను అందజేశారు పరిధిలో సుమారు ముప్పై మూడు మంది లబ్దిదారులకు నిధులు మంజూరు కాగా వారికి ఈ రోజు చెక్కులు అందజేశారు

पद्मराव शेफली कलाल मल्ला रामेश्वर कुमार हांला कुमार लो मेरे अकेले तुम मां बालकेनाटी पांडरे रामरंत みんなで。 ఈరోజు మన సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించినటువంటి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి మనం ఇక్కడికి రావడం జరిగింది మరి ఇప్పుడు మాట్లాడేట్టుగా చాలా రోజులు అవుతుంది దాదాపు ఈ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంటే మరి మొన్న మాత్రం కొన్ని చెక్స్ ఇవ్వడం జరిగింది మన ఈరోజు వర్గానికి మనం ఇచ్చినటువంటి వేరే జిల్లాలకు సంబంధించినటువంటి దాదాపు నాలుగు వందల తొంభై నాలుగు చెక్కులు మరి కోటి ముప్పై ఒక లక్ష రూపాయలకు సంబంధించినటువంటి చెక్ రావడం జరిగింది మరి చాలామంది చాలా చాలామందికి ఏంటంటే మేము అంతకుముందు ఇచ్చినాం గత ప్రభుత్వంలో మేము ఇవ్వడం జరిగింది మాకు చెక్కులు రాలేవని చెప్పేసి ఇప్పుడు మాట్లాడేటటువంటి కూడా చెప్పడం జరిగింది వాస్తవం అనేది లా టైం అంటే మనం ఇచ్చినటువంటి గత ప్రభుత్వంలో మనం ఏవైతే దరఖాస్తులు ఇచ్చుకోవడం జరిగిందో వాటన్నిటి కూడా మెల్లమెల్లగా ఎంక్వైరీ పడుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది మేము ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఈ విషయం ప్రస్తావించినప్పుడు వాటిని ప్రత్యేకంగా మరి ఎంక్వైరీ చేయించి ఇస్తామని అంటే చెప్పడం జరిగింది ఎవరు కూడా చెంతపడాల్సినటువంటి అవసరం లేదు ఇప్పుడు కొన్ని చెక్స్ రావడం జరిగింది ఇంకా కూడా రావాల్సినటువంటి చాలా చెక్స్ ఇంకా పెట్టింగ్ ఉన్నాయి అవన్నీ కూడా మెల్లమెల్లగా ఎంక్వైరీ చేసుకుని రావడం జరుగుతుంది నేను కూడా మరి మేమందరం కూడా మరి ప్రత్యేకంగా ఎవరికైతే రాలేదు వాటికి మనం ఇచ్చినటువంటి దరఖాస్తులు ప్లేస్ చేసుకొని ఎంక్వైరీ చేయించి అవి వచ్చే విధంగా మేమీ ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా ఇచ్చిన ప్రతి దరఖాస్తు తప్పకుండా మనకు చెక్ వస్తుంది ఎంతో కొంత గత ప్రభుత్వంలో ఏంటంటే కొంచెం ఎక్కువ అమౌంట్ వచ్చింది కానీ ఈ ప్రభుత్వంలో చాలా తక్కువ ఇస్తున్నారు అని చెప్పేసి చెక్కులు చూస్తే తెలుస్తూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి యొక్క సిఎంఆర్ఎఫ్ మీద మరి చెక్కులు కంపెనీ చేసే విధంగా కూడా చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నా మనందరికీ తెలిసిందే ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కాబట్టి మనం ఆరోగ్యం బాగుంటే మనం ఏదైనా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఆరోగ్యం బాగా ఏం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండే విధంగా మనందరం కూడా తమ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు సీజనల్ డిసీజెస్ అంటే ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి డిసీజెస్ చాలా వస్తూ ఉంటాయి ప్రత్యేకంగా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి తర్వాత డెంగ్యూ ఈ డెంగ్యూలో కూడా రెండు రకాల డెంగ్యూ వ్యాధులు వస్తూ ఉన్నాయి విరోజనాలు వాకింగ్స్ వచ్చేటువంటి కార్యక్రమాలు అటువంటి డిసీజెస్ కూడా రావడం జరుగుతుంది కాబట్టి మనము శుభ్రంగా ఉంటూ మన పరిసరాలకు కూడా శుభ్రంగా ఉంటున్నట్టయితే వీటికి దూరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది మరి మన మా సర్పంచ్లు మాట్లాడక పెద్దలు మాట్లాడేట్టుగా ఈ ప్రభుత్వంలో కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఉంది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం మొలనే పచ్చదనం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది కానీ ఏ గ్రామాల్లో కూడా కనీసం తగ్గిన మట్టి పోసినటువంటి సందర్భంలో ఒక బ్లీచింగ్ పౌడర్ వేసినటువంటి సందర్భం కూడా లేదు నేను డీపీతో మాట్లాడితే అక్కడక్కడ కొన్ని గ్రామాలకు పంపించడం జరిగింది ఇప్పుడు నేను చెప్తా ఉన్నారు కాబట్టి మళ్ళీ డీపీయోగాతో మాట్లాడి అన్ని గ్రామాలకు సంబంధించి కనీసం బ్లీచింగ్ పౌడర్ అదేవిధంగా ఫాగ్ మనకు ఏదైతే దోమల పోవడానికి హాగ్ ఈ ప్రభుత్వం ఇంకా రెండు వందల యాభై ఒట్ల రూపాయలు ఇవ్వాలి దాని మీద తన కానీ ఆ వాటన మీ పోగా ఈ ఎనిమిది కోట్ల రూపాయలు కూడా డైవర్ చేయడం వల్ల మీకు పిలిచి రావట్లేదు తప్పకుండా వాటిపైన కూడా మేము మాట్లాడతాం ఇప్పటికే మాట్లాడుతున్నాం ఇంకా కూడా మాట్లాడతాం సర్బెన్స్లో టైం అయిపోతుంది కాబట్టి అయిపోయింది కాబట్టి మరి మాకు వస్తాయా లేదా అనే భయం ఉంది ఖచ్చితంగా మీ తరలి కూడా పిలిచి వస్తాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను కానీ ఈరోజు ఏంటంటే మనకు ప్రభుత్వం ఎనిమిది అయితే కూడా మేము కూడా బాధపడుతూ ఉన్నాం మరి ఒక్క నయా పైసా కూడా ఒక ఎమ్మెల్యేకి ఇచ్చిన సందర్భాలు లేవు కానీ గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కొన్ని పనులను కూడా మరి ప్రభుత్వం మరి క్యాన్సిల్ చేయడం జరిగింది మన తాండాలు రోడ్లు ఉంటాయి ఆ రోజు ప్రత్యేకంగా మరి కేసీఆర్ గారు తాండాలకు రోడ్లు కావాలన్న కాలోచనతో నిధులు కేటాయిస్తే మన మండలికే సంబంధించి కూడా ఏదులపల్లి మన తాండా రోడ్లు కానీ కొప్పులపల్లి తాండారోడ్ కానీ షెట్పల్లి తాండారోడ్ కానీ దాదాపు ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చాయి టెండర్స్ కూడా పిలిచాయి ఈ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ టెండర్స్ పిలిచి ఆ పనులు ప్రారంభించేదానికి బదులుగా అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళని పిలుచుకోవడానికి జరిగింది నిజంగా కూడా బాధాకరం దానికోసం కూడా మేము ఫైట్ చేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ మీరందరూ కూడా ఇదే విధంగా మమ్మల్ని ఆశ్రవదించండి మీకు అందుబాటులో ఉంటా అరే కొద్దిగా స్థానిక సర్పంచ్ స్థానిక సంస్థ ఎన్నికలు కూడా వస్తూ ఉన్నాయి మరి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చంపిన దానికి నోటుస్ అనుకుంటారు అదే ప్రతిపక్షంలో ఉంటే కొట్లాడి మరి మీరు తీసుకొస్తారు కాబట్టి ఈరోజు మరి ఎమ్మెల్యేగా నేనున్నాను స్థానిక సంస్థల ఎన్నికలు కూడా మీరంతా కూడా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించినట్లయితే మీకు మేము కష్ట సుఖంలో పాల్పంచుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మా సంబంధించి ఆరు చెక్కులు రావడం జరిగింది అదేవిధంగా ఒక లక్ష పదిహేను లక్ష ఇరవై వేలంతా వచ్చింది అదే విధంగా మన మాసం మన ఎల్కి మండలాలకి నలభంటల చెట్లు పన్నెండు లక్షల రూపాయల వరకు కూడా రావడం జరిగింది వాటి అన్నిటినీ కూడా పంపిణీ ఇప్పుడు ఇంకా కూడా ఎవరికైనా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే మీరు గాంధీమైనా నీమ్స్కి పోయినా లేకుంటే ఉస్మానియాకు పోయినా ఏ హాస్పిటల్కి అయినా మీరు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మీకు సహాయాన్ని అందిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా మరి ఈ చెట్ల ద్వారా కూడా ఉండే ఎవరైనా దరఖాస్తు చేసి పెట్టడం వాళ్ళు కూడా తెచ్చి అండి దరఖాస్తు చేసి మీకు మొత్తం సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అయితే అందుకనే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేద ప్రజలకు వైద్యానికి ఒక వరం లాంటి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి చాలా ఆలస్యమైనప్పుడు కూడా ఈరోజు ఈ చెట్టు పక్కన కార్యక్రమం చేసినందుకు సంతోషంగా ఉంది అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేద నాకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీస్తున్నాను జై హింద్ జై తెలంగాణ